తహసీల్దార్ గారి దగ్గర జరగాల్సిన ప్రక్రియలు ఏమైనా మిగిలి ఉంటే వాటిపైన కూడా గతంలో మనం రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేశాం. ఇంకా కొన్ని పెండింగ్ ఉంటే తప్పకుండా జేసీ గారి ఆధ్వర్యంలో ఒకసారి మరొకసారి మీ గ్రామాన్ని ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దే విధంగా అధికార యంత్రాంగం అందరూ కూడా కలిసికట్టుగా చేస్తాం. సోదరులందరికీ ఒక చక్కటి కార్యక్రమంకి ఏర్పాటు చేసి ఆహ్వానించినందుకు సోదరుడు నానాజీ గారికి, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ విషయంలో ఒక చిన్న కార్యక్రమం ఉంది, అది కూడా పూర్తి చేసుకున్న తర్వాత ఎంతమ్మా 582 మార్క్స్ వచ్చినాయంట మీ గ్రామంలో. మనస్ఫూర్తిగా ఆమెని అభినందిస్తూ సర్పంచ్ గారు ఒక చక్కటి ఉంగరం తీసుకొచ్చారు, ఆమె బంగారం ఉంగరం. సో గిఫ్ట్ గా ఆమెకి ఇంకా మరింత చదువుకొని మన గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మనందరం కూడా ఆశీర్వదిద్దాం. పేరేంటమ్మా? Lakshmi Durga. All the best you, God bless you.
ఎలా తిరగమ్మా, ఎలా ప్రెసిడెంట్ గారు ఎలా తిరగండి ఇలాగే.
నాకు వచ్చేసిన ఫోటో ఏం పర్లేదు, ఎవరికి అర్థం పర్లేదు. సరిగ్గా వెనక్కి కొంచెం వెనక్కి ఉండాలి. త్రిమూర్తులు గారు వెనక్కి, త్రిమూర్తులు గారు కొంచెం వెనక్కి ఉండాలి. ఆవిడ కనపట్ల.
హలో, అందరూ సైలెంట్ ఉండాలమ్మా. చెప్తాను ఇప్పుడు చాలా మంది మహిళల పాపం పెన్షన్ల గురించి అడిగి మీకు గతంలో పంచదార సరేనా? వెరీ గుడ్, వెరీ గుడ్. ఇద్దాం, తప్పకుండా ఇద్దాం, బెల్లం కూడా ఇద్దాం తప్పకుండా. రాబోయే రోజుల్లో బెల్లం కూడా మీకు సరఫరా చేసేటట్టు వీటితో పాటు చాలా బాబు ఉండమ్మా. రేషన్ బియ్యం దగ్గర నేను కొంతమందిని అడిగాను, ఎక్కడ జరుగుతుందమ్మా ఏంటి అంటే పాపం వాళ్ళు చాలా మరి మనస్ఫూర్తిగా తృప్తిగా రేషన్ బియ్యం మేము తీసుకుంటున్నామని చెప్తున్నారు. అది మరి మీకే తెలియాలి ఎంతవరకు రేషన్ బియ్యం తీసుకుంటున్నారు. ఓకేనా? తీసుకున్నారా? Very good. So ఇది అంటే మీకు తెలియాలి, ప్రభుత్వానికి కొంతమంది తెలియక దాంట్లో ఏదో ప్లాస్టిక్ బియ్యం ఉందనో అట్లా అనుమానాలు తెచ్చుకుంటారు. అది ప్లాస్టిక్ బియ్యం కాదమ్మా, అది పౌష్టికాహారం అందించడానికి కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి 99 కిలోల బస్తాకి 1 కిలో మనం ఈ ఫార్టిఫైడ్ రైస్ అంటాం. అంటే దాంట్లో vitamin A, vitamin B, B12, folic acid ఇవన్నీ కలిపి మేము దాంట్లో మన ఆహారం కోసం, మన ఆరోగ్యం కోసం, దానికోసం దాంట్లో కలిపి మనం పెడతాం అన్నమాట. సో ఎవరన్నా మిమ్మల్ని అట్లా తప్పుగా పట్టిస్తే నమ్మబాకండి. అదేంటంటే మన ఆరోగ్యం కోసం ఆ బియ్యం మీకు అందించేది. ఖచ్చితంగా దాని నాణ్యత కూడా రాబోయే రోజుల్లో పెంచబోతున్నాం, మీరే చూస్తారు. ఎందుకంటే మనకి ఈ రోజున 46 రూపాయల 10 పైసలు అవుతుంది అది 1 కిలో బియ్యం ప్రభుత్వానికి.
ప్రభుత్వానికి ఈరోజు ఖర్చు అయ్యేది ఆ బియ్యం మీకు అందించడానికి 46 రూపాయల 10 పైసలు. సో దాన్ని దయచేసి మీరు సద్వినియోగం చేసుకోండి. ఎవరో దళారులు వచ్చారు, దొంగలు వచ్చారంటే మీరు దాన్ని వాళ్ళు ప్రోత్సహించబాకండి. ఒక నమ్మకంతో ప్రభుత్వం మీకోసం చేస్తున్న పథకం ఇది. దాంతో పాటు మీకు కందిపప్పు 67 రూపాయలకి ఇస్తున్నాం. ఎక్కడైనా చూసారా మీరు చెప్పండి ఆ రేటు? మార్కెట్లో ఎంత ఉంది కందిపప్పు చెప్పండి ఎవరు? 180, 180 రూపాయలు ఉంది మీకు. अब रमजान का आप कुछ बना रहे घर पे? बना रहे तो इस्तेमाल ज्यादा करेंगे ना आप? Very good. So 180 రూపాయలకి ఈరోజు మార్కెట్లో దొరికేది 67 రూపాయలకి ప్రభుత్వం నుంచి అందిస్తున్నాం. అదేవిధంగా పంచదార కూడా మీ అందరికీ కూడా ఒక్కొక్క నెల కొంచెం సరుకులు రావడంలో కొంచెం ఆ జాప్యం జరిగింది తప్ప ఖచ్చితంగా మేము ప్రభుత్వం నుంచి మీకు పంచదార కూడా అందిస్తాం. కొంతమంది మహిళలతో నేను మాట్లాడినప్పుడు ఈ విషయం గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు, మనం రాగులు, సజ్జలు ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువగా ప్రజల్లో తీసుకెళ్దాం. అక్కడ ఇద్దరు ముగ్గురు అడిగాను, మరి ఇక్కడ మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను, రాగులు మీరు అందరూ వాడతారా రాగి జావా కోసం? ఎంతమంది కావాలి చెప్పండి చేతులు ఎత్తండి.
రథసారథి లాంటి వ్యక్తి, పొలిటికల్ అఫైర్స్ కమిటీ చైర్మన్ మరియు ఈ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు, మన అందరి ప్రియతమ నేత, ప్రతి జన సైనికుడికి కూడా ప్రియతమ నేత పవన్ కళ్యాణ్ గారి తర్వాత ప్రియతమ నేత అంటే ఎవరన్నా ఉన్నారంటే నాదెండ్ల మనోహర్ గారు. ఇవాళ దిలీప్ గారు మాట్లాడారు, ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, సర్పంచ్ గారు మాట్లాడారు. చాలా చక్కగా ఎవరు మాట్లాడినా సర్పంచ్ గారు ఉన్నది ఉన్నట్టు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడారు, చక్కగా మాట్లాడారు. ఇవాళ ఇక్కడ ప్రోగ్రామ్ యాక్చువల్గా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నుంచి మన శ్రీనివాస్ గారు, కల్లా శ్రీనివాస్ గారు ప్రోగ్రామ్ పెడితే సార్ అన్నారు, అది చేద్దాం, దాంతోపాటు నేను ఒకసారి ఒక రచ్చబండ చేయాలా, నాకు మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్తున్నాయా లేదా, వాళ్ళంతా తృప్తిగా ఉన్నారా లేదా, ఏదైనా మార్పులు చేర్పులు వాళ్ళు ఏమైనా కోరుకుంటున్నారా, వాళ్ళు ఏమైనా మార్పులు చేర్పులు కోరుకుంటే అవి సమంజసమైనవి అయితే మనం తప్పకుండా మార్పులు చేర్పులు చేద్దాం. కాబట్టి ఒకసారి మనం ప్రజల్లోకి వెళ్దాం. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఇవాళ ఎల్లుండి జనసేన పార్టీ యొక్క ఆవిర్భావ సభ, 12వ ఆవిర్భావ సభ, ఒక రకంగా విజయ సభ జరుగుతూ ఉంది మన ఊరి పక్కనే. మీ అందరికీ ఇదే ఆహ్వానం, నా ఆహ్వానం మీ అందరికీ. మన ఊరి పక్కనే జరుగుతూ ఉంది. దాన్ని ఆ ఏర్పాట్లో బిజీగా ఉన్నారు. బిజీగా ఉన్నటువంటి ఆ టైంలో కూడా వచ్చి ఒకసారి పండూరు గ్రామం అలా టీఆర్పీకి కానీ ఇవాళ జనసేన కానీ ఎప్పుడూ ఆదరించింది, ఆదరించిన గ్రామానికి ఒకసారి వద్దాం అని చెప్పి ఇదివరకు ఆల్రెడీ ఒకసారి వచ్చారు సార్. ఇక్కడ మన జన సైనికులు ఒక ఆయన యాక్సిడెంట్ అయితే సార్ ఒకసారి వచ్చి ఇక్కడ చెక్ కూడా ఇచ్చి వెళ్ళారు సార్. ఇవాళ మళ్ళీ ఒకసారి వెళ్దాం ఆ ఊరు అని చెప్పి ఇక్కడ పెట్టడం జరిగింది. ఇవాళ ఒక గర్వంగా మీ దగ్గర పదిసార్లు నేను తిరగకపోయినా
పింఛనే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని చేయించామంటే పింఛనే వస్తుంది అన్నారండి. 2 సంవత్సరాలు పెట్టి రావటం లేదండి. మాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. 2 సంవత్సరాలు అయిందండి. ఇప్పుడు క్యాష్ అయింది అన్నారండి, క్యాష్ అయింది అన్నారు, ఏళ్ళు వేయించుకున్నారు, అన్ని వేయించుకున్నారు, కానీ మళ్ళీ పింఛన్ అయిపోయింది అన్నారండి.
నీ పేరు, మీ ఆయన గారి పేరు చెప్పమ్మా.
ఎర్రచెట్టు రాంబాబు గారు, నా పేరు పుల్లమ్మాయి అండి.
आपको 2 दिन में जॉइंट डायरेक्टर साहब दे देंगे आपको गैस कनेक्शन।
సార్, ఇలా తిరగమ్మా.
ओके, जरूर दे देंगे।
అమ్మా, ఇలా ఇలా తిరగమ్మా.
आपका राशन कार्ड है, आधार कार्ड है, जरूर दे देंगे, 2 दिन में दे देंगे आपको।
పోతామన్నా కూడా పోయలేదండి. చాలా ఇబ్బంది పడుతున్నామండి మేము.
మీ పేరమ్మా?
రండి చక్రవేణి అండి. పైపాలు లేదండి, మాకు రోడ్డు లేదండి.
లేదండి. పాలు చెయ్యాలి అయిపోయిందండి. మాకు ఏ దారి లేదండి. మాకు వెనక ముందు ఎవరూ లేరండి. మాకు మరి మా మధ్య రాకపోతే 4 సంవత్సరాలు అయిందండి. మాకు స్కూల్ ఎగ్గొట్టండి, ఇరుగు పొరుగు అన్నారు వచ్చారండి మమ్మల్ని. మాకు ఏ దారి లేదండి.
పెన్షన్ ఎవరికి?
మా ఆయన గారు కాలు చేయబడిపోయి గ్యాస్ ఇంట్లో పోయిందండి.
ఎంత అవునమ్మా, ఒక్క నిమిషం అమ్మా. వయసు ఎంత ఉంది ఆయనకి కార్డులో? వయసు ఎంత రాసింది కార్డు?
ప్రతి ఒక్కరికి ఆధారం మా ఆధారం మాత్రం చాలా ఇబ్బంది ఉంది ఆధారం. ఎవరికి తల్లి పిల్లలండి, పిల్లలు పెద్దలైపోయింది, పిల్లలు పక్కన చేస్తారు, తల్లి తీసుకున్నారు కనుక పిల్లకి 60, తల్లికి 50. ఆధారం లేని మాత్రం చాలా కష్టం. ఈ ఒక్కదాన్ని చదువుకుని ఇక్కడ డబ్బులు చాలా ఇబ్బంది అయిపోతుంది మాకు. మా ఇంట్లో మా అమ్మగారికి 50, నాకు 60, అలా మేమే కాదండి, అలా చాలా మంది.
అర్థమైంది, అర్థమైంది.
ఈ మాత్రం చాలా చెకప్ చచ్చేది.
మీ పేరు చెప్పమ్మా.
దాంట్లో పొరపాటు ఉన్నాయి ఆధార్లో తెలుస్తుంది.
పైకి చాలా ఇబ్బంది అయిపోతుంది మాకు.
మీ పేరు చెప్పమ్మా. ఆవిడ పేరేంటి తెలుసమ్మా?
పశువులకి దాణా కోసం ఉపయోగకరంగా జరిగేది. తర్వాత కాలక్రమేణా మానవ తప్పిదాల వల్ల మురికి నీరు చేరిపోవడం వల్ల, తర్వాత పర్యావరణ కలుషితం వల్ల, చెత్త అందులో వేసేయడం వల్ల పూర్తిగా కలుషితం అయిపోయింది. చెరువు పూర్తిగా కలుషితం అయిపోయింది. అలాగే పండూరు పంచాయతీ చేపల పెంపకం కోసం ప్రతి ఏటా ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల చేపలు చనిపోవడం కూడా జరుగుతుంది. అలాగే పండూరు ప్రజల కోరిక ఏంటంటే వాకింగ్ ట్రాక్, చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ మాకు చేస్తారని అది మాకు విన్నపం. అది పండూరు ప్రజల తరపున అది ఎప్పటి నుంచో ఉంది వాకింగ్ ట్రాక్. అలాగే ప్రజల వెలుగులు కూర్చునే బెంచ్. దీనివల్ల ఏంటంటే ఇక్కడ ఎంతో మంది డయాబెటీస్ పేషెంట్స్ ఉన్నారు. అలాగే బీపీ షుగర్ వచ్చే ఎంతో వృద్ధులు ఉన్నారు. వాళ్ళందరూ కూర్చునే పరిస్థితి కనపడుతుంది. తర్వాత వాళ్ళందరూ డైలీ వాకింగ్ లేచి వాకింగ్ చేయించుకుని పల్లెటూరు వాతావరణం కనపడుతుంది. సో ఈ సమస్యను తీర్చవలసిందిగా నాదెండ్ల మనోహర్ గారు నా విన్నపం. ప్రస్తుతం.
అదేవిధంగా నేను పవన్ కళ్యాణ్ గారి కోసం, పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులు తయారు చేయడం కోసం, అంటే ఇప్పుడు మనం ఒక భగత్ సింగ్ తయారు చేయలేం, వాళ్ళ భావజాలాలతో పుట్టారు దేశ స్వాతంత్రం కోసం. అలాగే స్వార్థ రాజకీయాన్ని తరిమేయడం కోసం ఒక పవన్ కళ్యాణ్ పుట్టారు. నిజాయితీ నాయకుడు పుట్టాలని, నిజ ప్రజల్లో నిజాయితీ రావాలని, అలాంటి స్వలాభాల కోసం ఆలోచించే వాళ్ళకి స్వల్ప రాజకీయాలు కాదు, సమాజ సేవ, దేశ సేవ, అలాగే దేశ సేవ, దేశం కోసం ప్రాణాలు అర్పిస్తానన్న ఒకే ఒక నాయకుడు పవన్ కళ్యాణ్. మిగతా ఏ ఒక్క నాయకుడు కూడా మీరు చెప్పితే మిగతా ఏ నాయకుడన్నా దేశం కోసం ప్రాణాలు ఇస్తానని చెప్పిన వాళ్ళు ఎవరూ లేరు, పవన్ కళ్యాణ్ ఒకరే. అంతలా ప్రేమ ఉంది కాబట్టి వాళ్ళ కోసం నేను ఒక గ్రామీణ పరివార సంస్థ ఆ ఒక ప్రాజెక్ట్ తయారు చేయడం జరిగింది. ఈ ప్రాజెక్టు సరే, ఇది ప్రధాన సమస్య కానీ చెరువు ప్రధాన సమస్యగా చూడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి. జై జనసేన, జై హింద్.
చేస్తాం చేస్తామన్నారండి. ఇప్పుడు రచ్చబండ జరిగితే ఏదన్నా జరుగుతుంది అన్నారు కాబట్టి అండి ఇక్కడ మీ దగ్గర తెచ్చామండి ఆ విషయం. కొంచెం మీరు కూడా చేసి పెడతారని మాకు.
ఏం పేరమ్మా? పేరు చెప్పమ్మా. అమ్మా, నీ పేరు చెప్పు.
నా పేరు సూర్యవతి అండి, మేడిశెట్టి పండూరు గారు.
పండూరు గారు
కూర్చోండి, కూర్చోండి. కొంచెం మీడియా మిత్రులు కూడా సహకరించాలి, ఎందుకంటే వెనకాల ఉన్న వాళ్ళు పాపం ఇబ్బంది పడుతున్నారు. మీరు కొంచెం పక్కకు వచ్చండి.
5వ సంవత్సరం వచ్చిందండి. పింఛను గురించి పెట్టామండి, పింఛను ఇంకా రావట్లేదు.
చెప్తానమ్మా, సమాధానం చెప్తాను, నేను చెప్తాను.
మాకు మొదలు పెట్టారండి మా ముస్లిం గారు, కానీ ఆపేశారండి. అది మాకు చూడాలండి కొంచెం ఎలాగన్నా.
నీ పేరు చెప్పమ్మా. నీ పేరు చెప్పు.
వేణుగోపాల స్వామి గుడి వీధండి.
నీ పేరమ్మా?
ముందు ఒకసారి చెప్పామండి.
నీ పేరు చెప్పమ్మా.
గజలక్ష్మి అండి నా పేరు.
ఇంటి పేరు?
అయిపోయిందండి. డ్రైనేజీలండి.
వేదిక అలంకరించిన పెద్దలు ఉందండి. ఇవాళ మాకు ఒక పండుగ వాతావరణం తెలియజేస్తున్నాను. పండుగ వాతావరణం మంత్రి గారు మనకి ఇచ్చారండి ఇవాళ. ఎంతో.
పౌర సరఫరా మహాత్ములు మంత్రివర్యులు మన కాకినాడ రూరల్ మండల శాసనసభ్యులు పంతం నానాజీ గారు మరియు తుమ్మల బాబు గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు. ఈ సభకు విచ్చేసినటువంటి మహిళా వందనాలు తెలియజేస్తున్నాను. గతంలో కూడా చాలా విషయాల్లో మేము చూసాము, కానీ ఒక సంతృప్తికరమైనటువంటి వాతావరణం మహిళల్లో ఈరోజు చూస్తున్నాం, చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైనప్పటి నుంచి అసంతృప్తిగానే పదవి చేశాను, కానీ సంతృప్తికరమైనటువంటి వాతావరణం మన గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఈ ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మన